what do you ali se referred on as you said, Ni, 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 ni i, ni. Nang, li i, nang, li, nang, li, za asa, Yon, li, nang. yat, mot kra ముందర ఉంటే లేనకి రండి কাম <laughs> <laughs> र <laughs> ರೈತ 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 ಗಿಡ್ಬಾಡು ಧರಲು ರೈತ ಗಿಡ್ಬಾಡು ಧರಲು ಜೈ ಜಗನ್ ಜೈ ಜಗನ್

અત્યાર વૉટ વૉકેટ તમને જયા તો નહી નેવસ

అట్లాగే ఇది ఎక్కడెక్కడ ఏ రైతు కొన్నారో వాళ్ళు మీకు మీరు పిలుచుకొని తెచ్చిస్తారు దీంట్లో బద్దాలు లేదు ఎందుకంటే మీకు ప్రెషర్ ఉండచ్చు కానీ రైతులు ఇక్కడ ఉన్న వాళ్ళంతా రైతులు వాళ్ళకి ఎంత పొలం ఉంది వాళ్ళు ఏం పండిస్తున్నారు యూరియా ఎక్కడ కొన్నారో కూడా మీకు ఫీచర్స్ ఇస్తాము హండ్రెడ్ ఫిఫ్టీ వెయిటెన్ చూసాను ఐదు మండలాల నుంచే మాట్లాడతాను ఐదు మండలాల్లోనే ఈ రోజు ఈ రోజు జగన్ మోహన్ రెడ్డిగా రాష్ట్రవర్తగా పిలిపించారు కాబట్టి నిన్న మీటింగ్ పెట్టి నిన్న పంపించామని మీరు పోలీసులు చెప్పినట్టు పోలీసులు కూడా ప్రెస్ చెప్పారు కానీ నిన్నటి వరకు పల్లె గాని గానీ ఎన్ఎన్ గాని గానీ ఎక్కడెక్కడ పోయి మన రైతులు కొన్నారు వారు రైతులా కాదా వాళ్ళ భూమి ఎంత ఉంది వాళ్ళు తీసుకున్నారో పిల్లలతో తెచ్చిస్తాం సో మీరు దయచేసి సమస్యను తప్పకుండా